రచయితల సంఘం అధ్యక్షుడు డాక్టర్ నాలేశ్వరం శంకరం గారికి అట్లాగే కవైత్రి రచయిత్రి జూపాక సుభద్ర గారికి ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలికి మనందరినీ వేదిక మీదకి ఆహ్వానించిన కవి రచయిత ఈ మాదిగ హక్కుల దండోరాకి సంబంధించిన ముఖ్య ఉద్యమకారుడు దప్పుల రమేష్ గారికి ప్రఖ్యాత రచయిత్రి గోగు శ్యామల గారికి అట్లాగే ప్రఖ్యాత రచయిత వేముల ఎల్లయ్య గారికి కాకాని సుధాకర్ ఉద్యమకారుడు కాకాని సుధాకర్ గారికి వేదిక ముందున్న కవులకు మిత్రులకు వర్గీకరణ ఉద్యమాభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారం నిజానికి ఇంత యుద్ధం అవసరం లేదు ఇంత ఉద్యమం అవసరం లేదేమో అనేటువంటి ఒక భావన కూడా నాకు ఉన్నది కానీ ఉద్యమం అవసరం లేని చోట ఉద్యమాన్ని అవసరాన్ని పెంచే దిశగా ఇవాళ వాతావరణం ఉన్నది అది బాధాకరం చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం చేశాడు ఇందాక కృష్ణన్న చాలా బాగా చేశాడు నేను నిన్న విన్నాను అంతకుముందు విన్నాను చాలా విన్నా కానీ ఇవాళ చాలా అద్భుతంగా చాలా హృదయం విప్పి మాట్లాడు తెలంగాణ ఉద్యమానికి దీనికి వద్దనుకున్నా కూడా చాలా సార్లు పోలికలు వస్తున్నాయి ఆ పోలికల్లో ఉన్న వైరుధ్యాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పాడు ఇక్కడ ఒకే మతం లేదా ఒకే కులం ఒకే వర్గం ఎట్లా ఎట్లా వ్యతిరేకిస్తూ వచ్చారో చాలా వివరంగా చెప్పారు నిజానికి ఇవాళటి దశలో మూడు సార్లు ముప్పై సంవత్సరాల ఉద్యమం మాదిగా ఆకుల దండోరా ఉద్యమం వర్గీకరణ ఉద్యమం ఒక దశాబ్దం కాదు ఇది మూడు దశాబ్దాలుగా సాగుతుంది తనే చెప్పినట్టు మూడు సార్లు విజయం సాధించింది నా చేతులతోని నేను డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాను నా చేతులతోని వర్గీకరణ ఫలితాలు ఎట్లా ఉంటాయి అనేటువంటిది నేను నా చేతులతో అడ్మిషన్స్ ఇచ్చినప్పుడు నేను గమనించాను చాలామందికి సీట్లు వచ్చాయి అంతకుముందు సీట్లు రావాలంటే చాలా కష్టం ఉండేది కానీ వర్గీకరణ అమలు జరగడం మొదలైన తర్వాత డిగ్రీ కాలేజీలో సీటు రావడానికి అప్పుడు ప్రైవేట్ కాలేజీలో ఉధృతి ఇంత లేదు కొంచెం కొంచెంగా మొదలవుతున్నటువంటి దశ సీటు రావడానికి కూడా ఎస్సీలకు కష్టమైనటువంటి పరిస్థితులలో వర్గీకరణ అమలు చేసిన తర్వాత మాదిగలకు సీట్లు వస్తుంటే కళ్ళెంపట నీళ్లు తిరిగినటువంటి సందర్భాన్ని నేను చూశాను నీకేం పట్టి నీకేం నొప్పి ఇవన్నీ మాటలు ఇవాళ చాలా మంది మాట్లాడవచ్చు ఇవాళ ఒక రవీందర్ పక్కకు కూర్చుంటున్నాం కృష్ణన్న పక్కకు కూర్చుంటాం ఎవరి పక్క కూర్చోవడానికి కూడా ఇవాళ కొంచెం సాహసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది ఎందుకంటే మొన్న బీసీ గాయకులది ఒక సదస్సు జరిగింది కృష్ణన్న పక్కకు కూర్చున్నాడు చాలా మంది పృథ్వీరాజ్ లాంటి వాళ్ళంతా ఉండి అక్కడ మాట్లాడారు మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఆ యూట్యూబ్లో అది చూశాను చూసి కింద కామెంట్ చూశాను వీళ్ళ పరిస్థితి ఏంటిది చేస్తే దాని కింద కామెంట్ ఒక ఆయన ఏం పెట్టానంటే పక్క కృష్ణన్న పక్కకు కూర్చున్న వాళ్ళకు కూడా మేము చావుడప్పు కొడతామని కింద పెట్టాను చావుడప్పు కొడతామని కింద పెట్టాను ఏ సంస్కృతి మనకు పెరుగుతున్నది నిన్న నేను చెప్తూ చెప్పాను చావుడప్పులకు భయపడేటటువంటి ఉద్యమకారులు కాదు అటు వర్గీకరణ ఉద్యమకారులు కానీ లేదా వర్గీకరణకు సంఘీభావం చెప్తున్నటువంటి వాళ్ళు కూడా చావు భయపడే పరిస్థితి ఉంటుంది ఆ మీరే కొట్టాలి కానీ వాళ్ళు తెచ్చుకొని కొడతారు రాని డప్పు కొడతారు చావు డప్పు కూడా ఒక లయ ఉంటుంది పెళ్లి డప్పు కూడా ఒక లయ ఉంటుంది లేదా వివిధ సందర్భాల్లో జాతరలకు చేసేటటువంటి లయ ఉంటుంది జోగు ఎత్తుకునేటప్పుడు కూడా ఒక లయ ఉంటుంది ఈ అన్ని ధరువులు తెలిసినటువంటి ఏకైక జాతి మాదిగ జాతి అని నేను అనుకుంటున్నాను నేను అనుభవంలో తెలుసుకున్నాను నేను ఒక నుంచి చాలా ఒక డప్పు ధరువు మాత్రమే కాదు చెమటబొట్టు చిందించి ఎక్కువ చెమట బొట్లు ఒక గ్రామంలో లేదా తెలంగాణ మొత్తంలో ఇంకా మాటకస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కావచ్చు ఎక్కువ వ్యవసాయంలో ఎక్కువ చెమటబొట్లు శ్రమను చిందించినటువంటి జాతి ఏదన్నా ఉన్నది అని అంటే మాదిగ జాతి మాత్రం నాగళ్ళు నేను నాగేసాల పాట రాశాను నాగలి ముందుకు నడిచిందంటే ఆ నాగలి ముందుకు నడవడానికి ఎడ్లను కట్టడానికి కావలసినటువంటి జోళ్ళు కాడిని వీటిని కలిపేటటువంటి తాళ్ళు ఇవన్నీ కూడా అల్లింది నేసింది తయారు చేసింది ఎవరంటే జాతి మాదిగ జాతికి ఆ సంస్కృతి ఉంది గొప్ప సంస్కృతి వ్యవసాయంలో ముఖ్య భాగం భూములు ఉండవచ్చు రెడ్ల దగ్గర భూములు ఉండవచ్చు కాపుల దగ్గర ఇతర కులాల దగ్గర కానీ వాటి భూములలోంచి పంట తీసింది ఎవరు అని అంటే జాతి మాదిగ వాళ్ళు లేకుండా ఆ పంట బయటికి రాలేదని నేను అనుకుంటున్నాను కాబట్టి దీంట్లో చరిత్ర ఉంది నిజంగానే చాలా హింస చాలా అవస్థపడ్డారు అణచివేయబడ్డారు ఇవన్నీ అయినాయి డెబ్బై సంవత్సరాల అమలులో వర్గీకరణ రిజర్వేషన్ అమలు డెబ్బై సంవత్సరాలుగా జరుగుతున్నది డెబ్బై సంవత్సరాల రిజర్వేషన్లో గుర్తించి నలభై సంవత్సరాల తర్వాత ఈ దళితులకు లేదా ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్లలో సమానమైనటువంటి న్యాయం జరుగుతలేదు అని గుర్తించిన తర్వాత తిరిగి ఆ న్యాయం అమలు కావడానికి ముప్పై సంవత్సరాలు పట్టడం అనేటువంటిది పెద్ద విషాదం అని నేను అనుకుంటున్నాను అందుకని ఎంత శ్రమ ఉంది ఇక్కడ తొండం చేయకపోతే మోటార్ నడవలేదు ఆ తొండం ఉంటేనే మోట నడిచింది ఇవాళ బోర్లు రావచ్చు ఇవాళ ఇంకేదో రావచ్చు కానీ గత చరిత్ర అంతా మనం చూస్తే మొత్తం ఒక తెలంగాణ సంస్కృతిలో గ్రామీణ సంస్కృతిలో ఎక్కువ భాగం అధిక భాగం చాలా ప్రధానమైనటువంటి భాగం అంతా కూడా మాదిగలకు చెందుతుంది అని చెప్పి నేను గట్టిగా భావించి నిన్న మాట్లాడాను నిజం కూడా అది అయితే ఇలాంటి ఒక దశలో ఇవాళ అడుగుతున్నది ఏంటిది అసమానతలు పోవాలనే దానికోసం రిజర్వేషన్లు వచ్చాయి అసమానతలు పోవాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి నినాదంతో వచ్చినటువంటి రిజర్వేషన్లలో ఎస్సీ రిజర్వేషన్లలో మళ్ళీ అసమానతలు వచ్చాయి కనుక ఈ అసమానతలు పోవడం కోసం ముప్పై సంవత్సరాలుగా మాలయాకుల దండోర ఉద్యమం నడుస్తూ ఉన్నది నిజానికి ఒక ఏడాదిలోనే వీటన్నిటిని అంగీకరించాలి అంత ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం ఉంటే ఒక సంవత్సర కాలంలోనే ఒప్పుకొని అమలు చేయడానికి సిద్ధంగా ఉండాలి అలాంటి ఒక దశలో ముప్పై సంవత్సరాలు అడ్డుకోవడం అనేటువంటిది అది బాధాకరమైంది ఇందాక చెప్పినట్టుగా చాలామంది ఒక ఐదారుగురో పది మంది ప్రాణాలు కూడా పోయేటటువంటి స్థితి రావడం అనేది నాకు ఇప్పటి వరకు తెలియదు కొట్టి చంపిన విషయం నాకు తెలియదు కానీ ఇక్కడ గాంధీభవన్లో చనిపోయిన విషయం నాకు బాగా గుర్తుంది సురేందర్ మాదిగా ముగ్గురు ఇక్కడ లోపలికి వెళ్ళినప్పుడు జరిగింది కానీ ఆ హత్యల దాకా వెళ్ళినటువంటి ఒక వాతావరణం ఇవాళ కృష్ణన్న చెప్తేనే ఏమైనప్పటికీ అంటే ఒక ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం లేదా త్వరగా న్యాయబద్ధతను అంగీకరించేటటువంటి ఒక వ్యక్తిత్వం లేకపోవడం అనేటువంటిది వాళ్ళ అన్నిటికంటే పెద్ద బాధ పెడుతున్నటువంటి అంశం మనం ఏ అసమానతలకు వ్యతిరేకంగానైతే పోరాడి రాజ్యాంగం సవరణ చేసుకుని రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ తెచ్చుకున్నామో ఆ అసమానతలు మళ్ళీ ఉన్నాయి అమలు జరుగుతున్నాయి అని అన్నప్పుడు వాటిని అంగీకరించలేకపోవడం అనేటువంటిది కేవలం అది ఒక సంకుచితమైనటువంటి తత్వానికే దారి తీసేటటువంటి విషయమని నేను భావిస్తున్నా కనుక ఈ దశలో నేను ఇవాళ్లే కాదు వర్గీకరణ మొదలై ఏబిసిడి అనే వర్గీకరణ జరగాలి ఉ ఉప కులాలకు సంబంధించి మాదిగా మాల మధ్యన మాత్రమే కాదు యాభై ఐదు కులాలు యాభై మూడు కులాల మధ్యన ఈ సరైనటువంటి న్యాయ పంపిణీ జరగాలి ఏదైనా సరే ఉద్యోగాలు కావచ్చు ఉపాధి అవకాశాలు కావచ్చు ఏ ఫలి అయినా సరే అవి అందరికీ సమానంగా చెందాలి అనేటువంటి ఉద్యమం తొంభై నాలుగు తొంభై ఐదులో మొదలైతే నేను తొంభై ఏడు నుంచి ఈ ఉద్యమంతో సంఘీభావం ప్రకటిస్తూ వస్తున్నా గుర్రాల శ్రీనివాస్ మాది కానీ మా మెదక్ జిల్లా సంబంధించిన ఆర్గనైజర్ తొంభై ఏడులో నా దగ్గరికి వచ్చి సరిపోయినన్ని పాటలు నేను సార్ రాయమని అంటే నేను రెండు పాటలు రాసిచ్చా తొంభై ఏడులో నిన్న ఆయన ఫోటో పెట్టాడు తొంభై ఏడులో దుబాకలో జరిగినటువంటి మాదిగా హక్కుల దండవరా సభకు సంబంధించినటువంటి ఫోటోలు నిన్ను పెట్టాడు నేను ఆనాటికి రెండు పాటలు రాసిచ్చా కాగా కాకపోతే నేను పాడలేను కనుక నా గొంతు రికార్డ్ అయ్యి ఆ పాట దాకా రికార్డ్ అయ్యి లేదు అయితే ఇలాంటి ఒక దశ నుంచి నేను నాకు సందర్భం వచ్చినప్పుడల్లా కూడా నేను మాది హక్కుల దండోరాకి స్ఫూర్తితోని ప్రజాస్వామిక స్ఫూర్తితోని నేను ఆ గ్రామంలో అనుభవించిన చూసినప్పుడు నేను పొందినటువంటి బాధలన్నిటికీ ఒక పరిష్కారంగా నేను ఈ ఆలోచనతోని నేను దీంతో ఉన్నాను ఇవాళ కూడా నిన్న సంఘీభావం ప్రకటించాను ఇవాళ సంఘీభావం ప్రకటిస్తున్నాను ఒక రచయితగా ఒక కవిగా నేను మీతో ఉంటాను మీరు రాయమన్నప్పుడు అలా రాస్తాను మొన్న కూడా డబ్బోలో రమేష్ శ్యామల గారు ఒక కవిత కావాలి కవిత సంకలనం కూడా అని అంటే నేను రాసి పంపించాను మీరు అడిగితేనే రాశాను అనేది కూడా కాదు నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది నాకు ఒక గాదిలో ఒక కవిత ఉంటుంది ఒక గాదులో అప్పటికి నేను మాది హక్కుల దండోరా చేస్తున్న డిమాండ్ న్యాయబద్ధమైంది చట్టబద్ధమైంది చట్ట చట్టబద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది ఈ పంపిణీ సరైనటువంటి పంపిణీ ఈ పంపకాలు జరగాల్సిందే అని చెప్పి నేను అప్పుడు కూడా ఒక కవిత రాశాను రెండు వేల ఒకటిలో అనుకుంటూ ఒక కవిత రాశాను కాబట్టి నేను నిరంతరం నా భావాల్ని సృజనాత్మక రూపంలో పెట్టేటటువంటి క్రమంలో భాగంగా పాటలు రాశాను కవితలు రాశాను మొన్న అడిగితే కూడా కవిత పంపాను ఇంకా ముందు మీరు కోరిన విధంగా నేను మీ ఉద్యమంతో నడవడానికి సిద్ధంగా ఉన్నాను ఆ ఉద్యమానికి సంఘీభావం ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాను నాకు గుర్తున్నంత వరకు చాలా విషయాలు చాలా సందర్భాల్లో భయాల్ని భయపెట్టడాన్ని అవమానించడాన్ని దాటుకొని వచ్చాను దాటుకొని వచ్చాను నన్ను చాలా భయాలు చాలామంది పెట్టారు చాలా అవమానాలు కూడా జరిగి ఉన్నాయి నాకు అంటే నేను వేదిక మీద కూర్చుంటేనే అవమానించిన సందర్భాలు కూడా ఉన్నాయి వీటన్నిటిని దాటుకొని వచ్చాను డెబ్బై ఏళ్ళు నాకు ఈ డెబ్బై ఏళ్ళ దశలో యాభై ఏళ్ళు నేను సాహిత్య జీవితం గడుపుతున్నాను ఇవి ఏవి ఆపలేవు నిజమైనటువంటి ప్రజా ఉద్యమంగా మారింది ఇవాళ మాలియాకుల దండవరావచ్చు ప్రజా ఉద్యమం ఫలితాలు సాధిస్తుంది తప్ప ఎక్కడ వెనుదిరిగి మడ తిప్పేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి నాకు ఖచ్చితమైనటువంటి నమ్మకం ఇందాక కృష్ణన్నకి ఎంత నమ్మకం ఉందో దాదాపు అంత నమ్మకం నాకున్నది ఇది విజయం సాధిస్తుంది ఇది ఫలిస్తుంది ఫలించేదాకా మనం ఇంత సంఘటితంగా ఉండాలి నిజానికి ఇది ఇంకా ఎక్కువ మందితో జరగాల్సిన అవసరం ఉండింది అని నేను అనుకుంటున్నాను ఏమనుకోవద్దు మీరు పిలిస్తే రావడానికి ఇంకా చాలామంది కవులు గాయకులు కళాకారులు రచయితలు సిద్ధంగా ఉన్నారు రచయితల్ని కూడా మీరు పిలవచ్చు రచయితలు కూడా ఐదు నిమిషాలు మాట్లాడి మద్దతు తెలిపేటటువంటి అవకాశం ఉంది సాహిత్య వాతావరణం అనుకున్న ఒక లక్షణం చెప్పి ముగిస్తాను సాహిత్య వాతావరణంలో ఇప్పటి వరకు మంచి లక్షణం ఏంటిదంటే ఒక ప్రజాస్వామిక వాతావరణం బయట ప్రపంచం కంటే సాహిత్య ప్రపంచంలో ప్రజాస్వామిక వాతావరణం ఎక్కువ ఉంది అర్థం చేసుకుంటారు సమస్య తొందరగా ఆ సాహిత్య వాతావరణంలో ఉన్నవాళ్ళైనా సరే ఇవాళ అవతలి పక్షంలో ఉన్నవాళ్ళు ఈ డిమాండ్ను ఈ న్యాయబద్ధతను ఈ సామాజిక న్యాయాన్ని గుర్తించి వాళ్ళు ఒక రచనా స్ఫూర్తితో ఒక సృజనాత్మక స్ఫూర్తితో వాళ్ళు కూడా దీంతో కలిసి రావాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ గతంలో కొందరు మద్దతు ప్రకటించి ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు ఆ మద్దతును మరి తిరిగి సంపాదించడానికి మీ వైపు నుంచి ప్రయత్నం చేయండి నేను కూడా మీతో ఉంటాను తప్పనిసరిగా ఈ ఉద్యమం విజయం సాధిస్తుంది ఎందుకంటే దీనికి ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్నది ఇది ప్రజా ఉద్యమంగా మారింది ఇది నిన్న నేను చెప్పిన దాని ప్రకారం తెలంగాణ ఉద్యమానికి కూడా ఒక డిక్ ఒక దిక్సూచిగా ఉన్నది అని చెప్పి నిన్న నేను నేను తెలంగాణ ఉద్యమం నిజానికి తొంభై ఐదు తొంభై ఆరులో మొదలైనటువంటి దశలో విప్లవ పంతాలో నడవాలా లేదా రాజ్యాంగ పంతాలో నడవాలి అనేటువంటి ఒక చర్చ కొంచెం సూచాయగా జరుగుతున్నటువంటి దశలో నిజానికి రాజ్యాంగ బద్ధతమైనటువంటి ఉద్యమం మాత్రమే విజయం సాధిస్తుంది అనేటువంటి భావన నాకు కూడా ఉండింది కాబట్టి ఆ భావన ఎట్లా కలిగింది అంటే మాది దండోర మందకృష్ణ నడిపినటువంటి ఉద్యమం వల్లనే ఇది ఒక లక్షల మందిని కలించే శక్తి దీనికి ఉంది అని చెప్పి అప్పుడు నిరూపణ అయింది తిరిగి లక్షల మందిని కలించగలిగినటువంటి ఉద్యమం తెలంగాణ ఉద్యమం కాబట్టి ఆ స్ఫూర్తితో నడవాలని కోరుకున్నాను కొంతకాలం అట్లా జరగలేదు తర్వాత అట్లా జరిగింది అది ఫలితం సాధించింది అది ఎంత ఫలితం సాధించింది అనేది ఎంత సత్యమో ఇది కూడా అట్లా ఫలితం సాధిస్తుంది నమస్తే ధన్యవాదాలు సార్